నమస్కారం, విజయ్ పాపులర్ టీవీకి స్వాగతం. కలియుగ వైకుంఠం తిరుమల. ఆ వెంకటేశ్వరుని ఒక్కసారి దర్శించుకుంటే జన్మ ధన్యమవుతుందని, కష్టాలన్నీ తీరిపోతాయని మన నమ్మకం. కానీ చాలామంది భక్తులు ఒక మాట అంటూ ఉంటారు, మేము ఎన్నిసార్లు తిరుమల వెళ్ళినా మా సమస్యలు అలాగే ఉన్నాయండి, ఆ స్వామి మమ్మల్ని ఎందుకో కరుణించడం లేదు అని. నడకదారిన వెళ్ళారు, తలనీలాలు సమర్పించారు, గంటల తరబడి క్యూ లైన్లో నిలబడ్డారు, వేల రూపాయలు హుండీలో వేశారు, అయినా మీ కష్టం తీరలేదా? మీ సమస్య అలాగే ఉందా? అసలు ఆ వెంకటేశ్వరుడు మిమ్మల్ని ఎందుకు కరుణించడం లేదు? లేక మీరు చేస్తున్న ఒకే ఒక తప్పు మీ పుణ్యఫలాన్ని అడ్డుకుంటూ ఉందా? కొందరికి తిరుమల వెళ్ళిన వెంటనే ఫలితం కనిపిస్తే మరికొందరికి ఎందుకు ఆలస్యం అవుతుంది? మీరు కోరుకున్న కోరిక నెరవేరాలంటే తిరుమలలో ఏం చేయాలో తెలుసా? ఈ వీడియోని చివరి వరకు చూడండి, ఆ రహస్యం ఏమిటో మీకే అర్థమైపోతుంది. అసలు తిరుమల వెళ్ళినా సరే ఎందుకు ఫలితం రావడం లేదు? చాలామంది తిరుమల వెళ్ళడాన్ని ఒక ట్రిప్ లాగా భావిస్తారు, కానీ యాత్రలాగా కాదు. ఆ వ్యత్యాసమే మీ సమస్యల పరిష్కారానికి అడ్డుగోడలాగా మారుతూ ఉంది. మొదటి పొరపాటు, చాలామంది కష్టాల్లో ఉన్నప్పుడు మాత్రమే దేవుణ్ణి మొక్కుతారు. దర్శనం సమయంలో కూడా నా కష్టం తీర్చు స్వామి అని ఏడుస్తూ అడుగుతారు. కానీ అక్కడ మనం చేయాల్సింది శరణాగతి. స్వామికి మన కష్టాలు తెలియవా? ఖచ్చితంగా తెలుసు. మీరు ఏడుస్తూ అడగడం కంటే నీ చిత్తం తండ్రి అని నమ్మి చూడండి, మార్పు అక్కడే మొదలవుతుంది. రెండవ పొరపాటు, మనం క్యూ లైన్లో గంటల తరబడి వెయిట్ చేస్తాం కదా, తర్వాత గర్భాలయంలోకి ఎంటర్ అయిన తర్వాత ఏం చేస్తున్నాం? ఆ సమయంలో హుండీలో డబ్బులు వేయడం గురించో లేదా కళ్ళు మూసుకొని సమస్యల చిట్టా విప్పడమో చేస్తూ ఉంటాం. అక్కడే మీరు పొరపాటు చేస్తున్నారు. ఆ దివ్యమంగళ రూపాన్ని కళ్ళతో జూర్చుకోవాలి. ఆ విగ్రహం నుండి వచ్చే శక్తిని మీ మనసులో నింపుకోవాలి. మూడవ పొరపాటు, సంకల్ప బలం. తిరుమలకు వెళ్లే ముందు ఒక సంకల్పం ఉండాలి. అక్కడకు వెళ్ళాక ఇతరులతో గొడవ పడటం, అసహనం ప్రదర్శించడం వల్ల మనం పొందే పుణ్యం క్షీణిస్తుంది. మనం టికెట్ కొన్నాం కాబట్టి స్వామి మనకు దర్శనం ఇవ్వాలి అనే ఒక హక్కుగా భావిస్తూ ఉంటారు. అక్కడ మీరు కోటీశ్వరులైనా సామాన్యులైనా మా ఆయన ముందు కేవలం భక్తులం మాత్రమే కదా. లైన్లో ఉన్నప్పుడు తోటి భక్తుణ్ణి నెట్టడం, తిట్టడం చేస్తే మీరు పొందే ఫలితం సున్నా అవుతుందని మీకు తెలుసా? మరి సమస్యలు తీరాలంటే ఏం చేయాలి? పురాణాలు ఏం చెప్తున్నాయంటే, తిరుమల దర్శనం చేసుకున్న తర్వాత మనం చేయాల్సిన అతి ముఖ్యమైన పని ఓర్పు. స్వామివారు మనకు వెంటనే ఫలితం ఇవ్వడం లేదు అంటే మన కర్మఫలం ఇంకా మిగిలి ఉందని అర్థం. కానీ ఆ దర్శనం వల్ల ఆ కర్మను అనుభవించే శక్తిని, ధైర్యాన్ని ఆయన మనకు ప్రదర్శించారు. దేవుడు మీకు కావాల్సినవన్నీ ఇచ్చే ఒక ఏటీఎం మిషన్ ఏం కాదు. ఆయన మీ కర్మను కడిగేసే మహాశక్తి.
మీరు కోరిన కోరిక తీరడం లేదు అంటే ఆయన మీకోసం అంతకంటే పెద్ద ప్లాన్ చేస్తున్నారని అర్థం, లేదా మీ పద్ధతిలో లోపం ఉందని అర్థం. నెక్స్ట్ టైం తిరుమల వెళ్ళినప్పుడు ఇవి పాటించండి. క్యూ లైన్లో ఉన్నప్పుడు కబుర్లు వద్దు, కేవలం ఓం నమో వెంకటేశాయ అని జపించండి. దర్శనం తర్వాత ఆలయ ప్రాంగణంలో కనీసం పది నిమిషాలు ప్రశాంతంగా కూర్చోండి. ఆ వైబ్రేషన్స్ను ఫీల్ అవ్వండి. మీరు తిరుమల వెళ్ళేటప్పుడు ఒకరికైనా ఆకలి తీర్చండి, లేదా ఎవరికైనా సహాయం చేయండి. ఆ సేవ ఆ వెంకటేశ్వరునికి నేరుగా చేరుతుంది. గుర్తుంచుకోండి, శ్రద్ధ లేని పూజ, భక్తి లేని యాత్ర ఎప్పటికీ ఫలితాన్ని ఇవ్వదు. నిజమైన భక్తితో అడిగితే ఆ ఏడు కొండల వాడు కొండంత అండగా నిలబడతాడు. గుర్తుంచుకోండి, ఆ దేవుణ్ణి నమ్మిన వాడికి ఆలస్యంగా పనులు జరగచ్చేమో కానీ అన్యాయం మాత్రం జరగదు. మీ నమ్మకమే మీ బలం. మీ నమ్మకాన్ని వదలకండి. ఈసారి తిరుమల వెళ్ళినప్పుడు ఈ విషయాలను మనసులో ఉంచుకొని దర్శనం చేసుకోండి. ఫలితం ఖచ్చితంగా ఉంటుంది. మీరు కూడా తిరుమల వెళ్ళినప్పుడు ఇలాంటి అనుభవాలు ఏమైనా ఎదుర్కొన్నారా? కింద కమెంట్స్లో మాతో పంచుకోండి. ఇలాంటి మరెన్నో ఆధ్యాత్మిక విషయాల కోసం మన విజయ్ పాపులర్ టీవీని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ మనసులోని కోరిక ఏంటో కింద కమెంట్స్లో గోవిందా అని రాసి పంచుకోండి. ఆ స్వామి ఆశీస్సులు మీకు కలగాలని కోరుకుంటున్నాను. సెలవు. ఓం నమో వెంకటేశాయ. గోవిందా గోవిందా.